రెడ్డిరా బయలుదేరినాడు. కై పేరు గల్ల చిన్నాగి రెడ్డిరా బయలుదేరినాడు. కై ఒకటి రెండు మూడామలు వచ్చిన కై పారా పన్నెండామలు వచ్చిన కై పేదవారికి పెళ్ళిళ్ళు చేశా చిన్నాగి రెడ్డి. కై సాధువారికి అన్నదానమే పెట్టించినాడు. కై చీమలకు చక్కెర పోసా చిన్నాగి రెడ్డి. కై పాములకు పాలు పోసిన చిన్నాగి రెడ్డి. కై మిట్టలు చూసి గుంతలు కొంటా చిన్నాగి రెడ్డి. కై మిట్టలు చూసి గుంతలు కొంటా చిన్నాగి రెడ్డి. కై వినవేటి రాజ్యము తిరుగుతున్నదే చిన్నాగి రెడ్డి. కై పామ వినవే బంగారు కోమలి పామ కొండమ్మ. కై నాది మాట ఏ ఆలకించవే పామ కొండమ్మ. పామ కొండమ్మదేవి. ఆహా
ప్రాణేశ్వర, మాట మాత్రమున అరణ్యవాస మార్గముకైనా చేరవచ్చు ఉన్నాము.
అవును కదా.
ఇటువంటి అరణ్యవాస మార్గమున నా వినపమైన ఒక్కసారి ఆలకించండి నాదా.
ఆహా అలాగనే తెలుపు దేవి.
నడవజాలనే నేను నడవజాలనే నడవజాలనే నేను నడవజాలనే ఈ ముల్లా పొదలలో ఈ ఘోరాడవిలో.
ఓహో ఆ
అవునండి ప్రణేశ్వరా,
అలాగనే దేవి.
నడవజాలనే నేను నడవజాలనే నడవజాలనే నేను నడవజాలనే.
ఓహో
ఎంత మాత్రము నడవలేనండి నాదా.
అలాగేనా దేవి. ఓహో అలాగనే దేవి.
నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే.
ఓహో అలాగనే
అవునండి నాదా.
నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే, ఆకలితో నా ప్రాణం అలమటించిపోయనే.
అలాగనే దేవి.
చూపవా దారి చూపవా, కానవా దారి కానవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా. నడవజాలనే నేను నడవజాలనే, నడవజాలనే నేను నడవజాలనే.
అలాగనే దేవి.
అవునండి నాదా.
అమ్మమ్మ సఖ్యమని. ఓహో,
కంది మల్లయ్యపుర నివాస కరుణ కటాక్షింపవా,
అలాగనే దేవి.
కంది మల్లయ్యపుర నివాస కరుణ కటాక్షింపవా, నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము మాకీయవా.
ఓహో,
చూపవా దారి చూపవా, కానవా దారి కానవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా.
అలాగనే దేవి.
నడవజాలనే నేను నడవజాలనే, నడవజాలనే.
అవునా దేవి?
ఆ ఆ
ఓహో,
ఆ
అలాగనే దేవి.
గోవిందా గోవిందా. నడవలేను నేను నడవాలేనే ఈ అడవిలోనా, ఆ, ఈ కారడవిలోనా నాదా.
అలాగనే దేవి.
అవునండి ప్రణేశ్వరా, నడవలేనండి నాదా.
అలాగనే దేవి.
నాకు నడిసిన కాళ్ళు తడబడినాయే ఈ అడవిలోనా, ఆ, ఈ కారడవిలోనా.
ఓహో, అలాగనే దేవి.
అవునండి ప్రణేశ్వరా. నాకు ఊపిన చేతులు వాపులింకానే నా ప్రాణనాదా
ఓహో
ఈ అడవిలోనా. అవునండి ప్రణేశ్వర. ఏమండి, ఇటువంటి అరణ్యవాస మార్గమున నాకు నడిచిన కాళ్ళైనా తడబడుతున్నాయి, ఊపిన నా చేతులైనా వాపులు వస్తున్నాయి, చూసిన నా కన్నులైనా మైకం వస్తున్నాయి.
భామ సఖ్యమని. ఓహో అలాగనా దేవి, అలాగనా? ఓహో
ఎంత మాత్రమైనా మీ వెంట నేను నడవలేకున్నాను నాదా.
అలాగనా భామ సఖ్యమని. అలానైతే ఇకనైనా ఒక తాండవృక్షం ఉన్నది కదా, ఇక ఇకనైనా కాసేపు పవలిచ్చు, తర్వాత బయలుదేరదాం.
ఆహా, అలాగే
నువ్వు ఇక్కడ తాండవృక్షం మీద పవలిచ్చుము, నేను మన మంత్రి మేము కావాలంటాం.
నువ్వు రాని నది ద్రవ అనుకుందాము.
మహామంత్రి
కొడుకులాగన్న తల్లి కొనరమ్మ ఉయ్యాల, ఏ ఉయ్యాలో ఉయ్యాలా ఉయ్యాలో ఉయ్యాలా, ఏం పెట్టి కొందామమ్మ ఎండిది ఉయ్యాలా, పలబోసి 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 కొందామమ్మ పలుదీది ఉయ్యాలా.
ఏం
ఇంకేమనుకుంటువా, లైట్లు ఎగిరిస్తాను
రకాలకు ఏయ్ మహామంత్రి, నా భార్యని సతీవతి దేవి ఈ అరణ్యమున నడవజాలదంట.
రెడ్డి. అవును, అరణ్యమున సరే,
అదే విధమున ఇక్కడనైనా ఒక తాండవృక్షం ఉన్నది, ఇకనైనా మేము లోపల ప్రవశిస్తాం, అది ప్రవలిస్తాం.
అదే విధమున ఉన్నది ప్రవశిస్తారు, ప్రవలిస్తారు.
నువ్వు బయట కావాలండాల నువ్వు.
ఎవరా మీరిద్దరు ఆడ పండుకుండేది, నేను ఈడ కావులుండేది.
అవునరా?
అట్లొద్దులే, పదా చెరువు పక్క.
ఏమిరా?
నేను అవతల పక్క ఉంటా, అవతల పక్క
అదే ఎన్ని తావులు వండుకుందాం అనుకుంటున్నావా? ఇది చేస్తా నీకే.
నేను అవతల పక్క ఉంటాప్ప,
అదే వెనక వండుకోవాలి, గెలువు కవతల.
మీరు పండుకుంటే
మేము లోపల పండుకుంటాం.
కావులు ఉండాలా.
ఆ కావాలండాలా.
నాకు భయం రెడ్డి,
ఏమిరా నీకు భయమా? కొండంత రెట్టు నేను ఉండగా నీకేమిరా భయమా?
కొండంతా రెడ్డి ఉంటే కొండ కింద ఎవరు ఉంటాడు? మీ తాత ఉంటాడా?
ఏయ్ కొండ కింద నువ్వే ఉండాలా.
ఇంకేమన్నా అనుకుంటాడని వచ్చప్ప
కల్లర్ చూసి ఆ చూడు అట్లుందే.
వచ్చిండేదా?
నువ్వు రంగు దుడపల్లా
ఎందుకు దొరుకుతారా?
మంగళం ఇచ్చేంత వరకు తుడిచేదిలే.
మేము రెడ్డి వారం ఎప్పుడు ఇలాగే ఉంటాం.
ఉత్త చేతులు ఎట్లా పండేది?
భయపడతాండావా? కొండంత రెడ్డి నేను ఉండగా నీకేమీ భయమొద్దు. ఇక్కడ ఒక చంద్రహాయుధం అన్నది ఖడ్గం, అది దీన్ని ఎత్తుకొని నువ్వు బయట కావాలండు, మేము లోపల పని ఉంటాం.
కరకం చంద్రన్న ఆయుధం ఇది.
అవును.
చంద్రన్న ఆయుధం
ఏ చంద్రహాయుధం అది.
అంటే ఖడ్గము. దీన్ని ఎత్తుకొని కావులు ఉండాల.
అవును.
సరే పండుకోపో నువ్వు. అయిపోయి నుంచి మళ్ళీ నేను నిద్రపోయి నిద్రపోయి
ఏడమనుకో నువ్వు.
ఈడు జైడు లింగడు లింగడు లింగడే లింగడు కింద లింగడే వానమ్మ వానెక్క వాంచ పడుకో పడుకో పడుకో. ఆడబిడ్డలు వద్దురా, భగవంతుంటే ఆడబిడ్డలే కావాలంట. నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. తొలకరి చినుకువై పలకరించు చెల్లి, నలుగురి నాలుకవై ఎదగాలి తల్లి. నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. ఒడిని బడిగ చేసినావు పిల్లల తొలి గురువు నీవు, వేలుబట్టి నడక నేర్పి బ్రతుకు దారి చూపినావు. చదువు నీకు రాలేదని సతి కలబడిపోకమ్మా, చదువు నీకు రాలేదని సతి కలబడిపోకమ్మ, సతి కలబడిపోకమ్మా. పలకబట్టుకో బలపమందుకో, పలకబట్టుకో బలపమందుకో, పట్టుబట్టి అక్షరాలు దిద్దుకో, చదువుల తల్లి వై బ్రతుకు దిద్దుకో. నటింట దీపమై వెలగాలి తల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. నటింట దీపమై వెలగాలి తల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి.
ఆహారం, ఆరోగ్యం, పరిసరాల పరిశుభ్రం, వ్యాపారం, ఉద్యోగం, పరిపాలనలో భాగం, ఆత్మగౌరవం పంచే అతివలు నీకాదర్శం, అతివలు నీకాదర్శం. అంతగాక మా ఎక్కువ ఉండాల. నేనేంటే పెరికిని టైం అయితే పెరకలా
యాడా
జూమని పెరిగింది.
కరెంట్ ఖర్చు పడుతుంది
ఏమన్నా ఏమన్నా ఆయన పెట్లా?
పండుకుంటానంటే అవుతారు.
ఇప్పుడంతా ఆన్లైన్ సిస్టమ్ కదా, పెట్ల కాళ్ళని మీ సేవలు అప్లై చేసేది.
ఏమి దానికే నేనా?
అది గవర్నమెంట్ వాళ్ళు చూసి పెద్ద పెద్ద మొబైల్తో పంపిస్తారు.
ఏ ఏమిటి?
అంటే దేవుణ్ణి ఏడుకుండేకే అట్లా వాళ్ళ పోరుకి తట్టుకోలేక దేవుడు దిగొచ్చి
ఓహో, ఏ నాకేమంత అవసరం లే.
లేదా
నో నో రెడీ.
నువ్వు రెడీగా ఉన్నావు, సంద సందవేళ చెప్తివే.
అది
ప్రణేశ్వర.
ఓ.